యోగాను ఖండాంతరాలకు విస్తరించిన ఘనత ప్రధాని మోదీదే అని ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్, ఎమ్మెల్యే పంతం నానాజీలు తెలిపారు.
ఆంధ్రప్రదేశ్ పర్యాటక అభివృద్ధి మరియు మెప్మా ఆయుష్ల ఆధ్వర్యంలో గురువారం కాకినాడ రూరల్ ఎన్టీఆర్ బీచ్ వద్ద యోగా శిక్షణ కార్యక్రమంలో వారు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ యోగా అనేది మానసిక వికాసానికి, ఆరోగ్యానికి ఎంతో ఉపయోగపడుతుందని, ఈ నెల 21వ తేదీన వైజాగ్లో ప్రధానమంత్రి మోడీ ఆధ్వర్యంలో సుమారు 5 లక్షల మందితో యోగా కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందని, ఇది వరల్డ్ రికార్డ్ అని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆయుష్ టూరిజం శాఖ ఆధ్వర్యంలో శిక్షణ తరగతుల్లో యోగాచార్య చిట్టిబాబు 8 మంది యోగా గురువులతో నిర్వహించారు. Aerial development Chaitravarshini, PD MEPMA Prem వద, ఆయుష్ నోడల్ అధికారి అలీ, ఎండిఓ సతీష్, కార్యదర్శి పాండురంగారావు, జనసేన నాయకులు, వీర మహిళలు, కార్యకర్తలు సుమారు 1300 మంది పాల్గొన్నారు.
నమస్కారం. ఈ యోగాంధ్ర ప్రోగ్రాం నిమిత్తం కాకినాడ రూరల్లో అంతా నానాజీ గారు అంత పార్లమెంట్లోనే the best programme లాగా కండక్ట్ చేశారు. దీనికి సహకరించిన అండ్ నిర్వహించిన పడాజ్ మేడం గారికి, అలాగే ఎంపీడీఓ గారికి అండ్ ఇక్కడికి వచ్చేసిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. యోగా చేయించిన యోగా గురువు గారికి, అలాగే ఎంతో ప్రశాంతత నింపుతూ ఎప్పుడూ ఉంటూ ఈరోజు కూడా మాకు సహకరించిన బ్రహ్మకుమారి గారికి, వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. 21వ తారీఖున ఇందాక ఎమ్మెల్యే నానాజీ గారు చెప్పినట్టు చక్కటి చక్కటి పాయింట్ అది. ప్రపంచం అంతా యుద్ధంలో మునిగిపోతున్నప్పుడు భారతదేశం యోగాతో ప్రశాంతతతో ఎప్పుడు ఇలాగే ఉండాలి అని చెప్పి యోగాంధ్ర ప్రోగ్రామ్ని 21న వైజాగ్లో చేపడుతున్నారు. 5 లక్షల మందితో, అంటే అది ఒక గిన్నిస్ వరల్డ్ రికార్డ్ అవుతుంది డెఫినెట్గా. దానికి సహకరిస్తూ మీరందరూ కూడా వెళ్ళి పార్టిసిపేట్ చేస్తూ ఎప్పుడూ ఇలాగే యోగా చేస్తూ ఆరోగ్యంగా మనశ్శాంతిగా ఉంటూ అది సమాజంలోనూ కూడా నింపుతూ మనమందరం చాలా హెల్తీగా ఉండాలని నిర్వహిస్తున్న ఈ ప్రోగ్రామ్కి అందులో పార్టిసిపేట్ చేసిన మీ అందరికీ ఇంత చక్కటి
యోగా గురువు గారికి, అలాగే మిత్రులు, ఈ నియోజకవర్గ లోక్సభ సభ్యులు ఉదయ్ శ్రీనివాస్ గారికి, పాడా మేడం గారికి, ఎంపీడీ గారికి, మెప్మా పీడీ గారికి, వేదిక మీద ఉన్న ఇతర పెద్దలందరికీ కూడా, వేదిక ముందు ఇప్పుడు దాకా ఆసనాలు చేసినటువంటి, యోగాసనాలు చేసినటువంటి అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తాను. యోగా సాధన వల్ల శారీరకంగా మానసికంగా దృఢంగా అవుతాం అన్నది చాలా కాలంగా మన ప్రధాని మోడీ గారు చెప్తా ఉన్నారు.
మా నాయకులు పవన్ కళ్యాణ్ గారు కూడా ఎప్పుడు యోగా సాధన చేస్తూ ఉంటారు ఆయన కూడా. అట్లాగే ఈ కార్యక్రమాన్ని ఇంత చక్కగా రూపుదిద్దినందుకు మన డిపార్ట్మెంట్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, పర్యాటక శాఖ ఆధ్వర్యంలో జరిగినటువంటి ఈ కార్యక్రమాన్ని, అలాగే మెప్మా నుంచి వచ్చినటువంటి వ్యక్తులకు, అలాగే ఎంపీడీఓ కాకినాడ రూరల్ వారికి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా దీనివల్ల నేను ఈ మధ్య చేయడం మొదలుపెట్టాను. దీనివల్ల కొంచెం బీపీ కంట్రోల్ అవుతుంది, షుగర్ కంట్రోల్ అవుతుంది, నిజంగా కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. ఎక్కడన్నా బయటికి వెళ్ళినా ఎంత కష్టపడి వచ్చినా సరే మరుసటి రోజు పొద్దుట లేకగానే ఒక అంటే ఎంతసేపు ఎప్పుడు చేయలేదు, పావు గంట చేస్తున్నాం. పావు గంట కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. అలాగే రేపు 21వ తారీఖుని విశాఖపట్నంలో అంటే ఈ యోగా కార్యక్రమం ప్రపంచవ్యాప్తంగా ఈవేళ ప్రసిద్ధి చెందిన కార్యక్రమాన్ని మన రాష్ట్రంలో పెద్ద ఎత్తున పెట్టే అవకాశం మోడీ గారు కలగజేసినందుకు మోడీ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అట్లాగే ఈ కార్యక్రమాన్ని ఇంత ప్రెస్టీజియస్గా తీసుకుని మొత్తం ప్రతి ఒక్కరికి కూడా దీని మీద దృష్టి మళ్ళించడం చేసినటువంటి సీఎం గారికి, డిప్యూటీ సీఎం గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, సాధారణంగా యోగా మహోత్సవాలు మే 21 నుంచి జూన్ 21 వరకు నడుస్తూ ఉన్నాయి. అలాగే రేపు 5 లక్షల మందితోటి చేయబోయేటటువంటి ఈ కార్యక్రమానికి కాకినాడ నుంచి కూడా పెద్ద ఎత్తున తరలి వెళ్ళాలని చెప్పి నేను.